హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. డబ్బును లెక్కించడంలో ఎలాంటి తప్పులు చేయకూడదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీమాత అనుగ్రహం వల్ల మనిషికి ఎప్పుడూ సంపదకు లోటు ఉండదు. లక్ష్మీమాత కొలువై ఉండే ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం ఉంటుంది. అందువల్ల ప్రజలు ఆనందం, సౌభాగ్యం పొందేందుకు శ్రీ మహావిష్ణువు, తల్లి లక్ష్మిని పూజిస్తారు. అదే సమయంలో తల్లి లక్ష్మి యొక్క అసంతృప్తి వ్యక్తిని అత్యంత పేదరికంలోకి నెట్టివేస్తుంది. మనిషి క్షణికావేశంలో పేదవాడు అవుతాడు. కాబట్టి మిమ్మల్ని పేదలుగా మార్చే అలాంటి తప్పులను మీరు ఎప్పుడూ చేయకూడదు. డబ్బును లెక్కించేటప్పుడు కొంతమంది ఇలాంటి తప్పులు చేస్తారు. ఇది లక్ష్మీదేవిని ఇష్టపడదు. డబ్బును లెక్కించడంలో ఎలాంటి తప్పులు చేయకూడదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తప్పులు అస్సలు చేయకండి. 1. ఉమ్మి వాడకం. నోట్లను లెక్కించేటప్పుడు ప్రజలు తమ చేతులపై ఉమ్మివేయడం తరచుగా కనిపిస్తుంది. తద్వారా డబ్బు లెక్కించడంలో తప్పు లేదు. దీనితో మీరు డబ్బును సరిగ్గా లెక్కించినా లక్ష్మీదేవికి మనసొప్పదు. నోట్లను లెక్కించేటప్పుడు ఎప్పుడూ ఉమ్మివేయవద్దు. ఇలా చేయడం డబ్బును అవమానించడమే. డబ్బును లెక్కించేటప్పుడు ఎల్లప్పుడూ నీటిని వాడండి. అది లక్ష్మీ మాతృమూర్తికి అసంతృప్తి కలిగించడమే కాకుండా అనేక వ్యాధులకు కూడా కారణం అవుతుంది. 2. నోట్లను మడతపెట్టి ఉంచవద్దు. ఎల్లప్పుడూ నోట్లను పర్సులో నేరుగా ఉంచండి. నోట్లను ఎప్పుడూ మడతపెట్టి ఉంచవద్దు. ఎప్పుడూ నోట్స్ను బాగా ఉంచుకోండి. డబ్బును పర్సులో పెట్టుకోవడం కూడా డబ్బును అవమానించడమే. 3. డబ్బును ఎక్కడా ఉంచుకోవద్దు. కొంతమంది డబ్బును ఎక్కడైనా పడి ఉంచుతారు లేదా నాణేలను ఇక్కడ మరియు అక్కడ విసిరివేస్తారు. ఇది చేయవద్దు. డబ్బును ఎల్లప్పుడూ సురక్షితమైన స్థలంలో లేదా పర్సులో ఉంచండి. 4. డబ్బుతో ఈ వస్తువులను ఉంచవద్దు. మీ పర్సులో లేదా డబ్బు స్థలంలో డబ్బుతో పాటు పాత బిల్లులు, టిక్కెట్లు లేదా పనికిరాని కాగితాలను ఎప్పుడూ ఉంచవద్దు. డబ్బు వంటి పదునైన వస్తువులను మీ దగ్గర ఉంచుకోవద్దు. ఇలా చేయడం వల్ల డబ్బు రాక తగ్గుతుంది. 5. డబ్బు పడిపోతే క్షమాపణ చెప్పండి. చాలాసార్లు మీ చేతి నుండి డబ్బు లేదా పర్సు పడిపోయింది. అలా జరిగితే వెంటనే మీ నుదిటిపై ఉంచి క్షమాపణ చెప్పండి. తద్వారా ధన నష్టం ఉండదు. 6. మీ దిండు దగ్గర వాలెట్ పెట్టుకోవద్దు. చాలా మంది వ్యక్తులు రాత్రిపూట తమ వాలెట్ లేదా డబ్బును తమ దిండు దగ్గర లేదా దిండు కింద ఉంచుకుని నిద్రపోతారు. అలాంటి తప్పు కూడా చేయకండి. ఎల్లప్పుడూ గౌరవంతో డబ్బును సరైన స్థలంలో ఉంచండి.